నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. విద్యుత్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో తాను ఎప్పుడూ ముందుంటానని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జరిగిన AP electricity employees union 3-7 కార్యవర్గ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా దామచర్లకు ఘనంగా స్వాగతం పలికారు. విద్యుత్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేస్తానని, ఎలాంటి సమస్య వచ్చినా మీకు అందుబాటులో ఉండి ఈ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ రావు అన్నారు. ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ 3-7 ప్రాంతీయ సర్వసభ్య సమావేశం నగరంలో ఎన్టీఆర్ కళాక్షేత్రంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావుతో పాటు ఉడా చైర్మన్ షేక్ రియాజ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో superintendent of engineer Katta Venkateswarlu, executive engineer Makineni Haribabu తమ సందేశాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు Kandi Ravishankar, AMC chairman Rachagalla Venkatrao, Chittem Prasad, regional కోశాధికారి కె రవిశంకర్, లక్ష్మీనారాయణ, గడ్డం శ్రీనివాసరావు, కె రవి, విద్యుత్ ఉద్యోగులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి సార్. ఓకేనా? అన్న ఒకసారి తర్వాత మమ్మల్ని అడుగుతారు వాళ్ళు. తీసే.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీ అందరికీ ముందుగా మొందా తుఫాన్లో మీ యొక్క
ఆ రోజు 28 ఇవ్వలేకపోయాం.
మనకి 70 సంవత్సరాలు మన వాళ్ళంతా కూడా కంప్లీట్ చేసుకొని ఈరోజు అందరం కూడా ఒక దగ్గర కలుసుకోవటం అనేది యూనియన్లో చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఎక్కడెక్కడో పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా అయినా కూడా ఇలాంటి సందర్భాలు అప్పుడే అందరూ కలుసుకోవటం, కాసేపు మాట్లాడుకోవటం, కాసేపు కలిసి భోంచేయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక ఆఫీస్ ఎక్కడికి పోయినా కూడా ఎలక్ట్రిసిటీ లేనిది మనం ఎవరు ఏం చేయలేరు. అలాంటి దాంట్లో యూనియన్లో పనిచేసుకుంటా అందరికీ సర్వీస్ చేస్తా. మొన్న తుఫాన్ అప్పుడు కూడా నేను చూశాను, మన డిఈ గారు కానీ ఎస్సీ గారు కానీ ఇక్కడ ఉండే మా D1లు D4లు వాళ్ళందరూ కూడా ఎవరు కూడా నిద్రలేదు. వాళ్ళకి మనకి ఇబ్బంది లేకుండా చాలా బాగా సర్వీస్ చేశారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈ సభ ద్వారా కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇందాక మన డిఈ గారు చెప్పినట్టు కాబట్టి ఇవన్నీ ప్రజల కోసం, ప్రజలు ఒక నమ్మకం మీద మనకు ఉండేటప్పుడు ప్రజల విశ్వాసంతో ప్రజలకు ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు కూడా మనం చేస్తూ ఉన్నాం, ముందు చేస్తాం. ఇంకా ఒక సంవత్సరంలో ఒంగోలు అనేది మాత్రం కొత్త రూపురేఖలు మాత్రం మీ అందరూ కూడా చూస్తారు. ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ యూనియన్ కూడా ఏది అవసరం ఉన్నా ఎప్పుడున్నా మీ మనిషిగా వాడు ఉన్నాడని గుర్తుపెట్టుకోండి. తప్పకుండా నా వంతు నేను చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గంజాయి పంటే మనం, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం అంటే వరి పంట గుర్తుకొచ్చింది, కానీ గత ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రం అంటే గంజాయి పంట గుర్తుకొచ్చింది. అలాగా అలవాటు చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు లోక కళ్యాణం ఎలా జరిగిందో అలాగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని, కేంద్రంలో మోడీ గారిని మరలా ఒప్పించి కూటమిగా వెళ్ళి ఈ రాష్ట్ర ప్రజలని, రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి కూటమిగా ఏర్పడటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఈ కోస్టల్ బెల్ట్ మొత్తం కూడా అధికారులందరినీ కూడా, ఆ శాసనసభ్యులందరినీ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఎక్కడ కూడా నష్ట నివారణ లేకుండా చేసినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం. హిందువులందరూ కూడా ఎంతో పవిత్రంగా తిరుపతికి వెళ్తారు, వెంకటేశ్వర స్వామిని మొక్కుంటారు ఏదైనా ఉంటే. ఆ లడ్డును కూడా కల్తీ చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు ఎర్రచందనం ఎంత ఉంది, అసలు ఎక్కడెక్కడ స్మగ్లింగ్ జరుగుతుంది, ఆ స్మగ్లర్ అందరినీ కూడా అరికట్టాలని చెప్పి ఆయన చిత్తూరు జిల్లా వెళ్తే వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడతారు. హైదరాబాద్ మార్నింగ్ టిఫిన్ చేస్తాడు, మధ్యాహ్నం మంగళగిరిలో భోజనం చేసి సాయంత్రం షికారుగా హెలికాప్టర్లో వెళ్ళాడని. కరెక్ట్గా 2 రోజుల తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్ని ఎకరాలు 36.64 సెంట్లు ఎకరాలు కబ్జా చేసింది వీడియోతో సహా ఈరోజు బయట పెట్టి ఈరోజు ఛార్జ్షీట్ కూడా వేయడం జరుగుతుంది. అలాగే విద్యుత్ రంగంలో 70 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి 327 యూనియన్ నాయకులు బెల్లంకొండ సురేష్ గారికి, పూల లక్ష్మీనారాయణ గారికి, పసుపులేటి వెంకటరావు గారికి, వెంకట రవి గారికి, వీరితో పాటు ఉన్నటువంటి నాయకులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఉద్యోగస్తులకి, మీ యూనియన్కి ఎటువంటి సమస్య ఉన్నా మా దగ్గరికి కనుక వస్తే ఆ సమస్యను తీర్చే విధంగా శాసనసభ్యులు జనార్దన్ గారితో కలిసి ఆ సమస్యను వివరించి ఆ సమస్యని తీర్చే విధంగా మేమందరం కూడా పరిష్కరిస్తామని చెప్పి, మీ అందరికీ అండగా ఉంటామని చెప్పి, మీ అందరూ కూడా.
ఈరోజు కొత్త మన ఎస్సీ గారు ఉన్నారు, వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన నేను ఎన్నోసార్లు చూశాను, నాకు ఎప్పటి నుంచో 20 సంవత్సరాల పరిచయం. అలాంటి విజన్ ఉన్న వ్యక్తి. నెక్స్ట్ ప్రతి చిన్న విషయం నేను చెప్పాను మనం కలిసినప్పుడు, నేను చెప్పి కిందకి రాకముందే ఇమీడియట్గా ఆయన ఇంట్లో ఉండి ఇమీడియట్గా ఆఫీస్కి ఫోన్ చేశారు. అలాంటిది one second sir, thank you sir SC గారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన లేజర్ టైంలో ఉండి సెలవులో ఉన్నా కూడా ఇమీడియట్గా పట్టించుకోవడం అనేది చాలా అవసరం.